Hi friends, welcome to our channel. పీఎం Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించి పేర్లు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందో లేదో మీరైతే చెక్ చేసుకోండి. ఇక్కడ పేరు ఉంటేనే ఈ పీఎం కిషన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు జమ అవుతాయి. చాలా చక్కగా నేనైతే మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్పై క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు స్టేట్ అడుగుతుంది, మీ యొక్క స్టేట్ అనేది ఇవ్వండి. అదేవిధంగా డిస్టిక్ అడుగుతుంది, మీ యొక్క డిస్టిక్ అనేది ఇవ్వండి. సబ్ డిస్టిక్ అడుగుతుంది, మీ యొక్క సబ్ డిస్టిక్ అనేది ఇక్కడ ఇవ్వండి. బ్లాక్ అడుగుతుంది, మీ యొక్క బ్లాక్ అనేది చాలా చక్కగా మీరైతే ఇక్కడ ఇవ్వండి. అదేవిధంగా మీ విలేజ్ అనేది ఇక్కడ ఇచ్చిన తర్వాత పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో వారి యొక్క పేర్లు అనేది చాలా చక్కగా ఇక్కడ మీకైతే డిస్ప్లే అవ్వడం జరిగింది. చూడండి, చక్కగా చూపిస్తుంది. ఇక్కడైతే మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇందులో ఎవరి పేరైతే ఇక్కడ ఉంటుందో అలాంటి వారికి మాత్రమే పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ వీలైనంత తొందరలోనే, అనగా ఈ పథకానికి సంబంధించి నాలుగు నెలలకు ఒకసారి వేస్తారు. మనకి ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున రెండు వేల రూపాయలను అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి డబ్బులనైతే వేయడం జరిగింది. తాజాగా ఈ జూన్ నెలలోనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day.